పడినాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి అండ్ కో అబద్ధాల ప్రచారాలు చేస్తున్నారు. ప్రతి చోట అబద్ధం ప్రచారం, మభ్యపెట్టి మోసం చేయడం. వీళ్ళు వీధుల్లో ఏం ప్రచారాలు చేస్తున్నారంటే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి, గమనించాలి, తరిమి కొట్టాలి వీళ్ళని. ఏం ప్రచారాలు చేస్తున్నారు మీరు? అది నిజమేనా? బీజేపీతో జత కట్టారు, 4% రిజర్వేషన్ ఊడిపోతుంది అని. ఇప్పుడు దాకా ఊడిపోని 4% రిజర్వేషన్ ఒక ఎలక్షన్ వస్తే ఎవరు వచ్చి ఎవరో తీసిపోతారంట. అసలు నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డికి 4% రిజర్వేషన్కి ఏం సంబంధము? 4% రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, 4% ఇచ్చిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తండ్రి. జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చాడు? ఏది ఇవ్వలేదు. ఆ 4% రిజర్వేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. మన మీద ప్రేమ చూపించారని 2009లో కూడా కాంగ్రెస్ పార్టీకి, రాజశేఖర రెడ్డికి మైనార్టీ సోదరులు ఓట్లు వేసి గెలిపించారు. అయిపోయా, కిస్సా కహాని ఖతం. సరే, ఇచ్చే మనసుతో ఇచ్చినాడా రాజశేఖర రెడ్డి? నేను సూటిగా అడుగుతున్నాను, మనసు పూర్తిగా ఇచ్చి ఉండింటే 4% రిజర్వేషను కోర్టులో ఎందుకు ఉండేది ఈరోజు? చట్టబద్ధత లేకుండా గాలిలో దీపంలా 4% రిజర్వేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. చిత్తశుద్ధి ఉండింటే గల్లీ టు ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ ఉంది, దానికి చట్టబద్ధత చేయవచ్చు ఆ రోజుల్లోనే. చెయ్యలేదు అంటే ఇచ్చే మనసు లేదు. ఆ చర్చ కూడా 2004 ఎలక్షన్ బిఫోర్ తెలుగుదేశం పార్టీలో చర్చ జరిగింది. నారా చంద్రబాబు గారి సమక్షంలో చర్చ జరిగింది. 4 తర్వాత మనం అధికారంలో వస్తే మైనార్టీ సోదరులకు రిజర్వేషన్ ఇస్తామని చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. ఈ మాటని తీసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాపీ పేస్ట్ చేసుకున్నారు అంతే. అది కూడా ఇచ్చే మనసు లేదు, మనసు పూర్తిగా ఇవ్వలేదు, అందుకే చట్టబద్ధత చెయ్యలేదు. అయితే 4% రిజర్వేషన్ ఊడిపోతుంది అని ఒక కమిటీ వేసి మైనార్టీ సోదరులతో నారా చంద్రబాబు గారు ఒక మంచి అడ్వకేట్కి పెట్టుకొని ఎటువంటి పరిస్థితుల్లో మైనార్టీ సోదరుల 4% రిజర్వేషన్ ఊడిపోకూడదు, అది నిలబడాలి అని ఒక మంచి లాయర్ని పెట్టి కాపాడిన 4% రిజర్వేషన్కి ఘనత నారా చంద్రబాబు గారు. ఇది అన్ని అర్థం చేసుకోవాలి. Thank you. భారీ బహిరంగ సభ మన గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో జరగబోతుంది. ఈరోజు నేను గుత్తి వచ్చాను. ఇక్కడ నుంచి మళ్ళీ పామిడి కూడా వెళ్ళబోతున్నాను. ఆ తర్వాత రేపు మార్నింగ్ గుంతకల్లో మైనార్టీ సదస్సు ఉంది. దాంట్లో మనం మన మైనార్టీ సోదరులకి వీళ్ళు చేస్తున్న అగత్యాలు కానీ, అరాచకాలు కానీ, వీళ్ళు చేస్తున్న నాటకాలు కానీ వివరించి చెప్పడానికి వచ్చినాం.
बोलो भाई.
అస్సలాము అలైకుం. ఎలక్షన్ దగ్గర ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది. రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కొంతమంది వైసీపీ నాయకులు దుష్ట ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు ముస్లింల మధ్య చేస్తున్నారు. ఎందుకంటే వైసీపీ నాయకులకి భయం పట్టుకుంది, మనం ఓడిపోతున్నాము అని భయం పట్టుకొని తెలుగుదేశం పార్టీ బీజేపీతో జత కట్టింది, మసీదులు కూలగొడతారు, మిమ్మల్ని తరమేస్తారు, ఏదేదో నోటికి వచ్చి వచ్చినట్లు ప్రచారాలు చేస్తున్నారు ఈ దుర్మార్గులు. ఇది తెలుగు జాతి, ఇది ఆంధ్రప్రదేశ్ గడ్డ, 5 కోట్ల తెలుగు జాతి. తెలుగు జాతి తెలివి అయిన జాతి, తెలివి అయిన జాతి, తెలివి గల జాతి. ఇక్కడ హిందూ ముస్లిము సోదర భావాలతో ఉంటాము, అన్న తమ్ముల్లా ఉంటాము. ఎవరో రెచ్చగొడితే రెచ్చపోవడానికి ఈ తెలుగు జాతి సిద్ధంగా లేరు. దుర్మార్గులారా, మీరు చిచ్చు పెట్టడం మానుకోండి, మీతో కాదు, మీరు ఓడిపోవడం ఖాయము. అరే, ఒకే ఒక ప్రశ్న చేస్తాను నేను. మీరు ఎవరితో కాపురం చేశారు? 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ మీరు ఎవరితో కాపురం చేశారు చెప్పగలరా మీరు? దమ్ము ఉందా మీకు?
దుర్మార్గులు మీరు. అవాస్తవాల ప్రచారం చేయడానికే మీరు పుట్టినట్టు ఉంది. అక్రమ సంబంధం పెట్టుకోలేదా మీరు బీజేపీతో? విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి చుట్టుపక్కల తిరగలేదా? అక్కడ లాలుచి పడలేదా మీరు? కాళ్ళు మొక్కలేదా మీరు? వంగలేదా మీరు? ప్రతి ఒక్క హోదా తీసుకువస్తానని చెప్పి మాట తప్పలేదా? మడమ తిప్పలేదా? మైనార్టీలకి వడ్డీ లేని రుణాలు ఇస్తానని హామీ ఇచ్చి మాట తప్పలేదా? మడమ తిప్పలేదా? సబ్ప్లాన్ పెడతానని దొంగ హామీ ఇచ్చి మాట తప్పలేదా? మాట తప్పినాడు, మడమ తిప్పినాడు. ముస్లిం మహిళలకి పేద కుటుంబాల్లో పెళ్ళిళ్ళు జరిగితే 1,00,000 రూపాయలు దుల్హన్ పథకం ఇస్తానని చెప్పినావా లేదా? మాట తప్పినావా లేదా? ఓట్లు ఎందుకు వేయాలి మీకు? ఏమి ఇచ్చినావని ఓట్లు వేయాలి? ఇవన్నీ పక్కన పెట్టండి. మైనార్టీలకి జగన్ పాలనలో రక్షణ జరిగిందా? మిస్బాకు ఎవరు చంపేశారు? హాజిరాకు ఎవరు చంపేశారు? కళ్యాణ్ దుర్గ్ చాప్రి మండలంలో దూదేకుల అమ్మాయికి ఎవరు చంపేశారు? షేక్ ఇబ్రాహీంకి నరసరావుపేటలో ఎవరు మర్డర్ చేశారు? పిన్నెల్లి గ్రామం నుంచి గురజాల నియోజకవర్గం 100 కుటుంబాలకి బహిష్కరించిన ఎవరు బహిష్కరించారు? సైదావలి రోడ్ల మీద పడి అల్లా అల్లా అంటుంటే రాళ్లతో, రప్పలతో, కత్తులతో దాడి ఎవరు చేశారు? మీరే కదా. ఒక మన చెల్లమ్మ నమాజ్కి వెళ్తుంటే మొన్న రంజాన్లో నందికొట్కూరులో బుర్ఖా తీసి చెప్పులతో మీరు కొట్టలేదా? బీజేపీతో భయపెడతారా మీరు? ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని అరాచకాలు జరగలేవు మైనార్టీల మీద. 100కి పైన దాటిన అరాచకాలు. మళ్ళీ మీరు చెప్తున్నారు బీజేపీతో జతకట్టింది. ఒక్కటి చూపిస్తారా మీరు? 14 నుంచి 19 వరకు మనం జతకట్టలేదా? మైనార్టీలకి ఎటువంటి హాని జరిగిందా? ప్రాణ నష్టం జరిగిందా? ఆస్తుల పరంగా నష్టం జరిగిందా? సంక్షేమ పరంగా నష్టం జరిగిందా? సంక్షేమం దక్కలేదా? రంజాన్ తోఫా రాలేదా? బీజేపీతో జత కట్టినప్పుడే కదా రంజాన్ తోఫా వచ్చింది. ఇమాం మౌజులకి గౌరవ వేతనం బీజేపీతో జత కట్టినప్పుడే కదా వచ్చింది. షాదీఖానాలకు నిధులు బీజేపీతో జత కట్టినప్పుడే కదా వచ్చింది. హజ్ హౌస్ బీజేపీతో జత కట్టినప్పుడే కదా నిర్మించింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? పేద విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి 15 లక్షల రూపాయలు కేటాయించిన చంద్రబాబు గారు బీజేపీతో జత కట్టినప్పుడే కదా విదేశీ విద్య పేరుట పెట్టింది. ఇవన్నీ జరిగినాయి కదా. నువ్వు ఏం చేసినావు? మీరు ఏం చేశారు? ఓట్లు దండుకున్నారు. మళ్ళీ మభ్యపెట్టి మోసం చేసి బీజేపీతో భయపెట్టి ఓట్లు దండుకోవాలని ఇక్కడ ఏదో అమాయకులు ఉన్నారు మైనార్టీలని మీరు భావించి అవాస్తవాల ప్రచారాలు చేస్తున్నారు మీరు దుర్మార్గులు. అల్లా మిమ్మల్ని క్షమించడు మీరు చేస్తున్న పనులకి. పాపం చేస్తున్నారు మీరు. మీరు ఎటువంటి నాటకాలు వేసుకుంటే కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీ అధికారంలో. మళ్ళీ రాష్ట్రానికి కాబోతున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు. రాష్ట్ర ప్రజలకి అందరికీ న్యాయం దక్కబోతుంది. రాష్ట్రంలో అభివృద్ధి జరగబోతుంది. Thank you.
కేంద్రం గురించి మాట్లాడు.